బాపట్ల జిల్లా మత్స్యకారుల సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ అన్నారు. స్థానిక కలెక్టరేట్ ప్రాంగణంలో మత్స్యకారుల సమస్యలపై వచ్చిన ప్రజలతో కలెక్టర్ మాట్లాడారు. Epurupalem straight cut sea mouth వద్ద మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి సానుకూలంగా సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని మత్స్యకారులు ఆందోళన చెందవద్దన్నారు. మత్స్యకారుల జీవనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో SP Umamaheshwar, incharge joint collector Gangadhar Goud పాల్గొన్నారు.
వాళ్ళ యొక్క కార్యక్రమాలకి ఆటంకం కలుగుతుంది కాబట్టి మీరందరూ కూడా చట్టాలని కొంచెం చట్టపరిధిలో వ్యవహరిస్తూ మీ అంశాలు, మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇష్యూస్ నా దృష్టికి ప్రాపర్గా తీసుకొని వస్తే.
కొన్ని కారణం వలన సర్వేకి తర్వాత వాయిదా చేసుకోవడం పర్లేదు. ఇప్పుడు ఆ పనిని ముమ్మరంగా ముందుకు తీసుకెళ్ళి దీన్ని రిజాల్వ్ చేద్దాం. ఇందులో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే లేనివి ఊహించుకొని దయచేసి అట్లాంటి ఏది కూడా ఎవరు కూడా నమ్మవద్దు. నేరుగా ఎవరున్నా మా దృష్టికి తీసుకురావచ్చు. ప్రతి సోమవారం, ఈ సోమవారమే ఒక ముగ్గురు వచ్చి మా దృష్టికి తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇప్పుడు ఒక 2 రోజులు కూడా కాలేదు. సో మా దృష్టికి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం పరిష్కారం చేస్తాము అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇందులో మళ్ళా వివిధ రకాల ఆలోచనలు వద్దు. ఏమున్నా నేరుగా మా దృష్టికి తీసుకురండి, దీన్ని మేము పరిష్కారం చేస్తామని మీ అందరికీ సభాసముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ.